హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఘట్కేసర్లో ఉన్నాము. ఇక్కడ ఘట్కేసర్లోని జామకాయ మందు కిడ్నీ స్టోన్స్ కి, ఫైల్స్ కి జామకాయ మందు ద్వారా తగ్గుతుందని ఇస్తున్నారు. ఇక్కడ సయ్యద్ మీరా గారు ఇస్తున్నారు అనమాట. ఈరోజు ఆ ప్రదేశంలో ఉన్నాము. ఎన్నో సర్జరీలు ద్వారా, లేజర్ ట్రీట్మెంట్ ద్వారా పడని ఎంత సైజున్న రాళ్ళైనా సరే జామకాయ మందు ద్వారా క్యూర్ అవుతుందని చాలా మంది నమ్ముతున్నారు. మరి ఆ జామకాయ మందు కోసం ఇక్కడ ఉన్నారు, ఆయన మాటల్లోనే విందాం. సార్, మీరు దేనికోసం వచ్చారండి?
అర్షమొలల కోసం. అదే మా కంపెనీలో చెప్పారు, చెప్తే మేము దాన్ని తీసుకొని వచ్చినాం. అతను తక్కువైంది.
అతను తక్కువైంది.
తక్కువైంది.
అది చెప్పిన మీద నమ్మకంతో మీరు వచ్చారు.
చెప్పిన దాని నమ్మకంతో నేను వచ్చి ఇప్పుడు ఈ రోజు జామకాయలు తీసుకొని వచ్చాను.
ఓకే.
ఈ విధంగా కవర్లోని మందిస్తారు. ఇది 9 రోజులు సరిపడా మందు. ఇలా జాంకాయలో ఒకటి ఆల్రెడీగా మాకు అంటే I mean మన శాంపుల్ తీసుకున్న వీడియో కోసం అని చెప్పి ఈ విధంగా ఒకటేమో ఆల్రెడీ మందు పెట్టించారు. చూద్దాము ఇందులో ఏ రకంగా ఉందో. ఇందులో ఈ రకంగా మందు ఉంది. ఈ మందు ఇందులో ఇలా నింపారు. ఇది ఒక స్పూన్ మందు అనమాట. దీన్ని తీసుకోవాలి ఈ విధంగా ఇట్లా హోల్డ్ చేసుకోవాలి ఇట్లా.